వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక అంశం మీద మాట్లాడాలి అనుకుంటే తానంత క్లారిటీగా మనకు తెలిసి మరో నాయకుడు మాట్లాడారు. ఒక అంశం మీద మాట్లాడాలి అంటే చాలా చాలా క్లారిటీగా మాట్లాడతారు. అబద్ధాలు, ఊహాజనితమైనటువంటి అంశాలు ఉండవు. అండ్ అదే సమయంలోనే తాను ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద కూడా చాలా కమిటెడ్గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు కూడా నేర్చుకోవాల్సిన అంశం, కోర్స్ వాళ్ళు ఎప్పటికీ ఆ పని చేయరు. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా ప్రశంసించాల్సిన విషయం ఏంటి అంటే ఇదే. ఏదో కొందరిలాగా గాలి ఎటు తోలితే అటు మల్లరు. 2017లో గో బ్యాక్ హిందీ అంటే, 18లో మీ నార్త్ ఇండియా ఆధిపత్యం ఏంది అంటే, 18, 19లోకి వచ్చి ఇంకొకరు వచ్చి మోడీని ఉగ్రవాది అంటే, ఇంకొకరు రకరకాలుగా మాట్లాడితే, మళ్ళీ 24 వచ్చేసరికి మోదీ దేవుడు అంటే, హిందీ దేవత అంటే, చిన్నమ్మ అంటే, హిందీ చిన్నమ్మ, హిందీ మేనత్తలు అంటే ఇటువంటి చీదరింపగలిగే విధంగా మాట్లాడారు ఆయన. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంగ్లీష్ రిపోర్టర్ల నుండి, ఇంగ్లీష్ మీడియా రిపోర్టర్ల నుండి అదే ప్రశ్న ఎదురైందంటే, జాతీయ మీడియా రిపోర్టులు, ఇంగ్లీష్ హిందీ జాతీయ మీడియా రిపోర్టర్స్ నుండి హిందీ అనే అంశం మీద ప్రశ్న ఎదురైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రి హిందీ నేర్చుకోవాలి, హిందీ కావాలి, హిందీ గొప్పతనం గురించి చెబుతూ ఉన్నారు కదా, మీరు ఏమంటారు అంటే ఒకటే చెప్పారు క్లియర్గా, ఎవరికి నచ్చితే ఏ భాష అయినా నేర్చుకోమనండి, అదేం పెద్ద సమస్య లేదు, ఎవరైనా ఏ భాష అయినా నేర్చుకోవచ్చు, కానీ పిల్లలకి ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా నేర్పించాలి. ఇంగ్లీష్ అనేది గ్లోబల్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ నేర్పిస్తేనే వాళ్ళ అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇంగ్లీష్ నేర్పించాలి, తెలుగును మాండేటరీ చేయాలి, ఇంగ్లీష్ తెలుగు కంపల్సరీ ఉండాలి. ప్రభుత్వ పాఠశాలల్లో పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్లో అవకాశాలు లేకుండా చేయడం అంటే మనం వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నట్లే. ఇంగ్లీష్ ఖచ్చితంగా నేర్పించాలి, నేర్పించి తీరాలి. నీకు ఏదైనా ఇబ్బంది పడితే ఏ భాష అయినా నేర్చుకోవాలి, సమస్య కాదు, నువ్వు ఏ భాష అయినా నేర్చుకోవచ్చు అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్లు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీతో మాట్లాడారు.
ఇంతకుముందు ఆయన ఇంగ్లీషే అన్నారు, ఇప్పుడు ఇంగ్లీషే అన్నారు. దానివల్ల అవకాశాలు వస్తాయన్నారు, జీవితాలు మారుతాయన్నారు, బ్రతుకులు మారుతాయన్నారు. ఇప్పటికీ అది దాని మీద కమిటెడే ఉన్నారు. ఎవరైనా ఒక నాయకుడు అనే వాళ్ళ దగ్గర క్లారిటీ ఉండాలి. బట్ ఆయన చెప్పింది ముమ్మాటికి నిజం. ఇంగ్లీష్ గ్లోబల్ లాంగ్వేజ్, అవకాశాలు రావాలంటే ఇంగ్లీష్ మీద పట్టు ఉండాలి. ఇంగ్లీష్లో అవకాశాలు లేకుండా మార్కెట్లో పోటీ పడలేరు అంటున్నారు ఆయన. అది ముమ్మాటికి నిజం కదా. ఏదో గాలి మాటలు మాట్లాడకుండా గాలి పొద్దుతేడు పూలకని ఎక్కడ ఎటు తిరిగితే అటు తిరిగే నాయకుల్లా కాకుండా ఏ అంశం మీద అయినా కనుక పిచ్చ క్లారిటీతో ఉంటారు. ఆ క్లారిటీని మనం అభినందించాలి, అప్రిసియేట్ చేయాలి. వ్యతిరేకులు కూడా ప్రశంసించాలి ఆయన ఆ విషయం మీద.